హాయ్ అండి, ఇక్కడ నేను వెజిటేబుల్స్తో పన్నీర్ రైస్ అయితే చేస్తున్నాను. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అంటే సూపర్ అనే చెప్పాలి. చాలా బాగుందండి ఈ రెసిపీ, మీరు కూడా ట్రై చేయాల్సిందే. ఇంకా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పన్నీర్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, పచ్చిమిర్చి 2, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చి బఠానీ ఒక గుప్పెడు, కొత్తిమీర పుదీనా 2 కలిపి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. పన్నీర్ ముక్కలు ఫ్రై అయ్యాక వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే కడాయిలో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి చిటికెడు పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బఠానీ, బీన్స్ ముక్కలు కూడా వేసేసి టేస్ట్కి సరిపడా ఉప్పు, బిర్యానీ మసాలా, పుదీనా, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కూరగాయలు ఉడకడానికి కొంచెం వాటర్ యాడ్ చేసి అదే వాటర్ పోసేసి బాగా ఉడకనివ్వాలి. వాటర్ మొత్తం ఇంకిపోయాక పన్నీర్ ముక్కల్ని వేసుకొని 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. కుక్ చేసుకున్న రైస్ని అందులో వేసేసి నాలుగు పక్కల బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, మన రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అండి, చాలా బాగుంది. ట్రై చేయండి. అలా చూసి వెళ్ళిపోకండి, ఒక్క లైక్ చేయండి ప్లీజ్.